టీ-హబ్లో ఈవెంట్ ప్లానింగ్ కోసం ఏర్పాటైన game changer platform event నిడ్జ్ ప్రారంభమైంది. ఈ ప్లాట్ఫామ్ను Telangana IT principal secretary Jayesh Ranjan ముఖ్య అతిథిగా హాజరై t-hub COO Anish Anthony, National Institute of MSME director general Glory Swaroopa, COW జాతీయ అధ్యక్షురాలు లలిత అల్లూరితో కలిసి ప్రారంభించారు. ఈవెంట్ నీడ్స్లో కార్పొరేటర్ సమావేశాలు, వివాహ వేడుకలు, సామాజిక కార్యక్రమాలు సులభంగా నిర్వహించవచ్చని Kompally Data Solution Private Limited brand MD CEO Jyotsna Kompally తెలిపారు. క్యాటరర్ల నుంచి డైరెక్టర్ల వరకు, ఆడియో విజువల్ పరికరాల అద్దె నుంచి వేదిక బుకింగ్ వరకు ఈవెంట్ నీడ్జ్ సాటిలేని విశ్వసనీయత చూపుతోందన్నారు.
టీ-హబ్లో ఈవెంట్ నీడ్స్ యొక్క బ్రాండ్ లాంచ్ చేసామండి. లాస్ట్ 4 ఇయర్స్ నుంచి మార్కెట్లో ప్రెజెన్స్ ఉండి, లాస్ట్ అంటే త్రీ సిటీస్లో మా ప్రెజెన్స్ ఉంది. 4 ఇయర్స్ నుంచి ఈ కాన్సెప్ట్ మీద వర్క్ చేసి ఫస్ట్ టైం ఇవాళ బ్రాండ్ లాంచ్ ఆఫీషియల్గా చేశాము. జయేష్ రంజన్ గారు బ్రాండ్ లాంచ్ చేశారు టీ-హబ్లో. సో నెక్స్ట్ ఇది ఓన్లీ ఒక ఈవెంట్ ప్లానింగ్ ప్లాట్ఫామ్ కాకుండా ఒకటే ప్లాట్ఫామ్లో మేము ఈవెంట్ ప్లానింగ్, సర్వీస్ ప్రొవైడర్స్ని హైర్ చేసుకోవడము, ప్రోడక్ట్ రెంటల్స్, ప్రోడక్ట్ పర్చేజెస్ ఇవన్నీ ఒకటే ప్లాట్ఫామ్లో ఫర్ ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇది ఈ ప్లాట్ఫామ్ యూజ్ చేయడానికి ఎవరు కస్టమర్ పే చేయాల్సిన పని లేదు. It's a free to use platform and one stop solution for all event needs. So మేము ప్రతి ఒక్క చిన్న ఒకేజన్ నుంచి ఎంత పెద్ద ఒకేజన్కి కూడా, ఎంత పెద్ద ఒకేజన్ అయినా కూడా హ్యాండిల్ చేస్తాము. 30 కన్నా ఎక్కువ టైప్స్ ఆఫ్ ఈవెంట్స్ హ్యాండిల్ చేస్తామండి. మా ప్లాట్ఫామ్లో 50 కన్నా ఎక్కువ కేటగిరీస్ లిస్ట్ అయి ఉన్నారు. 400 పైన సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీకు ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా సరే, this is one stop solution అండి. ఏమన్నా ఈవెంట్కి ప్రోడక్ట్ రెంటల్స్ కావాలన్నా కూడా మీరు ఈ ప్లాట్ఫామ్లో హైర్ చేసుకోవచ్చు. ప్లస్ ఈ ప్లాట్ఫామ్లో ఉన్న యూఎస్పి ఏంటి అని అంటే, మీరు ఎంక్వైరీ ప్లేస్ చేస్తే మీకు కాల్స్ రావడం అనేది ఉండదు. మీకు కావాలంటేనే మీకు కాల్స్ వస్తాయి. అది కూడా మీరు సెలెక్ట్ చేసుకున్న టైంలో. అనవసరంగా మీకు వెండర్స్ దగ్గర నుంచి కానీ ఇంకెక్కడి నుంచి కానీ కాల్స్ అనవసరంగా రావు.